Potti Sriramulu జిల్లా జగదేవిపేట గ్రామం కమ్యూనిటీ హాల్ నందు శంకర నేత్రాలయం కంటి వైద్యశాల చెన్నై మరియు తిక్కవరపు దీప్తి శ్రీధర్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సంయుక్తంగా మెగా ఉచిత కంటి పరీక్షలు ఆపరేషన్ మెగా క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంటిపొర ఉచిత వైద్య టెస్టులు నిర్వహించి కంటిపొరపై అవగాహన తెలిపే క్రమంలో శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కంటి వైద్య శిబిరం సుమారు ఏడు రోజులు నిర్వహించారు. నాలుగో తారీఖు నుండి పదో తారీఖు వరకు ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో దాదాపు కంటిపొర పరీక్షలు చేసి అవసరమైన వారికి ఆపరేషన్ సదుపాయాన్ని ఏర్పాటు చేసి ఉచిత మందులు కూడా ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో పేషెంట్కు మరియు అటెండెన్స్కు మధ్యాహ్నం భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటివరకు ఎనభై మందికి విజయవంతంగా నిర్వహించినట్లు కార్యనిర్వాహకులు కార్తీక్ రెడ్డి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. మొత్తం మీద రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై మంది ఆపరేషన్స్ చేయించుకుంటారు అనేటువంటి తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. ఈ సదవకాశాన్ని గ్రామస్తులు సద్వినియోగం చేసుకున్నారు అని భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహిస్తామని దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
కాకపోతే ఈ కొన్ని ప్రభావాల వల్ల లేట్ అయిపోయింది రావడం.
సో హాస్పిటల్ తరపు నుంచి ఎవరు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు?
హాస్పిటల్ తరపు నుంచి ఇరవై మంది స్టాఫ్ వచ్చారు. డాక్టర్ గజేంద్ర ప్రసాద్ అని మొత్తం ఆపరేషన్ సర్జన్ చేస్తున్నారు.
సో ఆపరేషన్ చేసుకున్నటువంటి పేషెంట్స్కి ఆ మందులు అట్లాంటి సౌకర్యం ఏమైనా ఇస్తున్నారా?
మందులు మందుల సౌకర్యం, మధ్యాహ్నం భోజనం, వాళ్ళు వచ్చిన అటెండర్స్కి అన్నిటికి ఉండడానికి సౌకర్యాలు అన్ని అన్ని ఏర్పాటు చేసేసాము. సో వాళ్ళు ఒకసారి సర్జరీ చేయించుకున్న తర్వాత ఈ రోజు సర్జరీ అయితే రేపు పొద్దున మళ్ళీ స్క్రీనింగ్కి వచ్చి ఒకసారి చెక్ చేయించి వాళ్ళకి కావాల్సిన మందులు, తర్వాత వాళ్ళకి తుడుచుకునే దానికి టిష్యూలు కానీ అన్ని అన్నీ మనమే ప్రొవైడ్ చేస్తున్నాం, ఫ్రీగా ఇస్తున్నాం.
ఫ్రీగా ఇస్తున్నారు.
తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్ళే లోపల మళ్ళీ ఒకసారి స్క్రీనింగ్ చేసేసి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చూసి తర్వాత మళ్ళీ గత ఒక నెల తర్వాత వచ్చి వాళ్ళకి స్పెట్స్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే స్పెట్స్ కూడా అన్ని సప్లై చేస్తాం.
టోటల్ మీద ఈ యొక్క సదవకాశాన్ని ఎంతమంది యూటిలైజ్ చేసుకున్నారు?
ఇప్పటి వరకు అయితే ఆరు వందల మంది పైన చేస్తున్నారు. ఒక వెయ్యి మంది దాకా వెళ్తే బాగుంటుందని
సో ఫ్యూచర్ అంటే ఇప్పుడు జనాలు బాగా వచ్చారు కాబట్టి పొడిగించే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఈ శిబిరం?
అంటే డిపెండ్స్ అండి. అంటే ఇప్పుడు ఉన్న సర్జరీలు ఇంకా ఎక్కువ అయితే ఇంకొక రోజు కూడా పొడిగించి మనం కంటిన్యూ చేస్తాం.
మీ పేరండి?
Karthik Kumar.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.